నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ మడుగుల శివప్రసాద్ గురూజీ. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, రేపు నవంబర్ 11 తారీఖు నుంచి గురువు వక్రస్థితిలోకి మారబోతున్నాడు అని విన్నాము. అంటే ఏ ఏ రాసుల వారికి ఎలాంటి మార్పులు చేర్పులు కలగబోతున్నాయి, అశుభాలను కలిగించే రాసులు ఏంటి, శుభాలను కలిగించే రాసులు ఏంటి, ఒక్కసారి తెలియజేస్తారా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, గురువు వక్రస్థితిలోకి వెళుతున్నాడు 11వ తారీఖు నుండి అనేటువంటిది మనకు పంచాంగంలో ఉన్న దీని ప్రకారముగా చెప్తూ ఉంటాం.
అంటే ఎలాంటి మార్పులను చూడొచ్చు వక్రస్థితిలోకి మారడం వల్ల?
అంటే అమ్మ, ఒకటి ఏముంటుందంటే, మనం ఏదో జనాలకు భయోత్పాతముగా మారింది అంటే ఏదో బ్రహ్మాండము అయిపోతుంది, మారలేదు అనంగానే ఇబ్బందులు వస్తాయి అనేటువంటివి కాదు. ముఖ్యంగా మెయిన్ ఎక్కడ చూసుకోవాలంటే ఏ జాతకుడైనా ఎవరైనా కూడా ఎవరైనా ముందు లగ్నము ఏ లగ్నంలో పుట్టాడు,
ఓకే, వాళ్ళ లగ్నం
దాన్ని బట్టి ఏమిటి అనేది ఉంటుంది. మనము రాసులు చెప్తూ ఉంటాం, మేమే ఎన్నోసార్లు చెప్తాం. కానీ అన్ని రాశి వాళ్లకు బాగుంది అని చెప్తాం. అన్ని రాసుల వాళ్ళు ఒకే రకమైన ఇదిలో ఉండరు.
ఓకే.
రాశి ఒకటే కావచ్చు, మనుషులు అందరూ ఒకటే కావచ్చు. ఎవరికి నచ్చిన వస్త్రం వాళ్ళు వేసుకుంటారు, ఎవరికి నచ్చిన తిండి వాళ్ళు తింటారు, అంతే కదా.
అవును.
అలాగే ఇక్కడ లగ్నము అనేటువంటిది ఉన్నప్పుడు ఆ లగ్నాన్ని బట్టి వాళ్ళ యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అనేటువంటిది నిర్ణయించడానికి చాలా సులభమైనటువంటి మార్గం ఏర్పడుతుంది. ఇక్కడ ఏమవుతున్నది, మనం ఎప్పుడు చెప్పినా ఇప్పుడు ఏదో మనము చెప్పేదే చెప్తాము సూక్ష్మంగా, వీళ్ళు ఏదో చెప్తున్నారు కానీ మాకేమీ ఇట్లా జరగడం లేదు వీళ్ళు చెప్పినట్టుగా, వీళ్ళు ఏదో చెప్తారులే, మనకు జరుగుతున్నది వేరు, వాళ్ళు చెబుతున్నది వేరు అనేటువంటి భావనతో వస్తున్నది.
అని అనుకుంటారు.
అయితే ఇక్కడ చెప్పేది మేము చెప్పేది కరెక్టే, కానీ వాళ్ళ లగ్నము బట్టి లగ్నములో పుట్టారు, రాసి అదే కదా అని చూసుకుంటున్నారు ప్రతి వాళ్ళు. మనం వాళ్ళ మీద రుద్దేసినాం, ఫలానా రాశి నీది ఇట్లుంటుంది, నీది ఈ రాశి నీది బాగుంటుంది అని. నువ్వు ఏ లగ్నంలో పుట్టావు, మిగతా గ్రహాలు ఎక్కడున్నాయి, వింశోత్తరి దశల్లో గోచారరీత్యా ఇప్పుడు ఏం జరుగుతున్నది అనేటువంటి దాని గురించి ప్రశ్నార్థకం అవుతున్నది.
ఓకే.
ఇప్పుడు గురువు మారిన దాని వలన ఏం జరుగుతాయి, ఏ రాశి వాళ్ళకి ఏం జరుగుతాయి, ఏ రాశి వాళ్ళకైనా అన్ని రాసుల వాళ్లకు గురువు ఇప్పుడు ఉన్నటువంటి స్థానము మంచిదే, వక్రించేటువంటి స్థానము మంచిదే. దానివల్ల పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. మనం అనుకుంటాం ఏదో అబ్బా జరిగిపోయింది, ఇది కావాలి అది కావాలి అనేటువంటిది. కానీ వాళ్ళ వాళ్ళ జాతకంలో గురువు ఎక్కడున్నాడు, వాళ్ళది పలానా లగ్నరీత్యా గురువు ఎక్కడున్నాడు, మిగతా గ్రహాలు ఎక్కడున్నాయి, ఏమిటి, ఎవరు ఎవరిని చూస్తున్నారు, ఏ కోణములో ఎవరున్నారు, ఏ కోణాన్ని చూస్తున్నాడు, ఏ ధనస్థానాన్ని చూస్తున్నాడు, ఏ వ్యయస్థానంలో ఎవరున్నారు, సంపద స్థానంలో ఎవరున్నారు, ఇలా ప్రతి ఒక్కటి మనము ఒక్కసారి చూసుకొని, ఇవి అన్నీ కాకుండా మళ్ళీ నవాంశ చక్రములో ఏవి ఏమున్నాయి, ఏం సంగతి అనేటువంటిది ఒక్కసారి చూసుకోవాలి అనేటువంటిది ఉంటుంది.
అవును. ఓకే.
అందుకని కేవలం గురువు మారినాడు మారుతున్నాడు కాబట్టి అయిపోయింది, ఇంక మీకు బ్రహ్మాండంగా ఉంటుంది, మీకు బాగులేదు, మీకు మాత్రమే బాగుంటుంది, మీకు బాగుండదు. చిన్న చిన్న డిఫరెన్సెస్సే ఉంటాయి. ఇప్పుడు 4 పాదాలు ఉన్నాయి. 4 పాదాల్లో ఒకటో పాదానికి, రెండో పాదానికి, మూడో పాదానికి, నాలుగో పాదము అన్నప్పుడు, ఉదాహరణకు పలానా నక్షత్రము అన్నప్పుడు పలానా నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి కదా, 4 పాదాలకు చిన్న చిన్న డిఫరెన్సెస్సే ఉంటాయి, చిన్న మార్పులు ఉంటాయి.
ఓకే.
మొదటి పాదం వాడు ఎలా ఉంటాడు, రెండవ పాదం వాడు ఎలా ఉంటాడు, మూడవ పాదం వాడు ఎలా ఉంటాడు అనేది చిన్న చిన్న డిఫరెన్సెస్. అలా ఈ డిఫరెన్సెస్ అనేటువంటివి పెద్దగా వస్తాయి అని అనడానికి ఏమీ లేదు. గురువు మార్పు వల్ల కొన్ని గ్రహాలకు ఏదో చిన్న చిన్నవే ఉంటాయి ఇబ్బందులు, కానీ అబ్బా అని భయపడించాల్సినంతటి అవసరము కానీ భయపెట్టాల్సినటువంటి ఇది ఎంత మాత్రము లేదు అని మొదటగా నేను చెప్పేటువంటిది సూచనప్రాయంగా తెలియజేస్తూ ఉన్నాను.
సో ఈ వక్రస్థితులకు మారడం వల్ల ఏ రాశులు ఎలాంటి ఇబ్బందికరం లేదు.
మారడం వలన ఇప్పుడు పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు ఎవరికి, కానీ బాగా కొంచెం వరకు బాగుండేటువంటి రాసులు ఏమిటి, కొద్దిగా అటు ఇటు ఉన్నటువంటి రాసులు ఏమిటి అని ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే, యథావిధిగా గురువు కొంచెము మార్పు వలన దాని వలన మేషరాశి వాళ్లకు ఏల్నాటి శని ప్రభావం అనేటువంటిది ఒకటి ఉంది కాబట్టి వాళ్లకు యథావిధిగా నడుస్తుంది, బాగుంటుంది, ఏమి ఇబ్బంది ఏమీ లేదు.
అవును.
ఇంకా కొంచెం మెరుగ్గా వృషభ రాశి వాళ్లకు ఉంటుంది, కొంచెం అనుకూలవంతముగా ఉంటుంది.
ఓకే.
వృషభ రాశి వాళ్లకు యోగదాయకముగానే ఉంటుంది. గురువు వక్ర స్థితిలో ఉండినా ఇప్పుడు ఉన్నటువంటి స్థితిలో ఉండినా వృషభ రాశి వాళ్లకు పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. మిథున రాశి వాళ్లకు కూడా బాగుంటుంది.
ఓకే.
గురువు వక్రగతికి వచ్చినా దీంట్లో ఉండినా అనుకూలవంతముగానే ఉంటుంది గాక. కర్కాటక రాశి వాళ్లకు ఒకవేళ వక్రగతిలో ఉంటే చిన్న చిన్నపాటివి ఏవైనా చిన్న ఇబ్బందులు కలగవచ్చును. గురువు వలన చిన్న ఆటంకాలు ఏర్పడతాయి, కానీ పట్టుదలతో మళ్ళీ సాధించుకుంటారు.
ఓకే గురుగారు.
వాళ్ళకు కూడా పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. సింహరాశి వాళ్లకు యోగదాయకంగా ఉంటుంది.
బాగుంది. కన్యారాశి వాళ్లకు ఇలా ఉండినా అలా ఉండినా అద్భుతముగా ఉంటుంది. వాటి గురించి అసలు చెప్పాల్సిన పనే లేదు.
ఓకే.
తులారాశి వాళ్లకు జరగాల్సినటువంటి దాంట్లో ఆటంకము కలిగి తర్వాత మళ్ళీ రెండోసారి జరగటం అనేటువంటిది ఉంటుంది. గురువు వక్రగతిలోకి వచ్చినప్పుడు
ఓకే. అంటే రెండోసారి ఆటంకం కలిగే అవకాశం.
ఒకసారి ఆటంకము కలిగి రెండోసారి జరుగుతుంది.
ఓకే.
వృశ్చిక రాశి వాళ్లకు వాయిదా పడి ఒక వారం రోజుల తర్వాతనో 10 రోజుల తర్వాతనో జరగవచ్చును వక్రగతిలోకి వచ్చినటువంటి దాని వలన.
పనులు వాయిదా పడతాయా? పనులు వాయిదా పడతాయా గురుగారు?
ధనుస్సు రాశికి అధిపతి గురువే కాబట్టి వక్రగతిలోకి వచ్చేటప్పటికి సవ్యములో ఉన్నంత వరకు ధనురాశికి అనుకూలంగా ఉంటుంది. వక్రగతిలోకి వచ్చేటప్పటికి కొన్ని పనులు ఆటంకము ఏర్పడటము, వాళ్ళ మనస్సు ద్వంద్వ వైఖరిగా ఉండటము, రెండు రకాలుగా ఆలోచనలు ఉండటము, అవుతుందో కాదో అనేటువంటి అనుమానాస్పదముగా ఉండటము, ఇలాంటివి జరుగుతాయి.
ఓకే.
అలాగే మకర రాశి వారికి గురువు ఎప్పుడైతే వక్రదృష్టిలోకి వస్తాడో మకర రాశి వాళ్ళకి ఏమవుతుంది అంటే భగవద్ అనుగ్రహము కానీ ఏదైనా ఒకటి రావాల్సినటువంటిది, ఒక ఉద్యోగపరంగా ఒక కీర్తి ప్రతిష్టలు రావాల్సినటువంటివి రాకపోవడం కానీ, రావాల్సిన అవార్డు రాకపోవడం కానీ, లేదంటే ఒక అపవాదు లాంటిది రావటము కానీ, నిందేసుకోవటము కానీ, ఆడవాళ్లతో కొంచెం చిన్నపాటి ఇబ్బందులు కలగడము కానీ ఇలాంటివేవో ఉంటాయి.
ఓకే.
కుంభరాశి వాళ్లకు వచ్చిన నష్టమేమీ లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. మీనరాశి వాళ్లకు కూడా యోగదాయకముగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదుగాక ఉండదు, ఎక్కడ ఉండినా గురువు అనేటువంటిది స్పష్టమవుతూ ఉన్నది.
ఉండదు.
అయితే దీంట్లో ఇబ్బందులు ఉంటాయి, చాలా కష్టం, ఎట్లబ్బా మనం హైరాణ పడిపోయి మన జీవితం ఇట్లంటా అట్లంటా అని అనుకునేటువంటి పరిస్థితులు ఏమీ లేదు. ఎప్పుడైతే నిరంతరము మనం ఒక దైవారాధన, దైవ చింతన, కొన్ని పనులు రెగ్యులర్గా చేసుకునేటువంటి చేసుకుంటూ ఉంటామో కొంతవరకు ఉపశమనం అనేటువంటిది కలుగుతుంది. ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏమిటంటే ఏ లగ్నములో పుట్టారు, గురువు వక్రదృష్టిలోకి వక్రగతిలోకి వచ్చినప్పుడు వాళ్ళకి ఎటువంటి వ్యక్తిగతమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి ఏమిటి అనేది వాళ్లకు వాళ్ళు చూసుకుని వాళ్లకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర ఏదైనా పరిహారాలు చేయించుకుంటే సరిపోతుంది.
తప్పకుండా గురుగారు, గురు వక్రస్థితిలోకి మారడం వల్ల ఏ ఏ రాశుల వారికి ఎలాంటి మార్పులు కలుగుతాయి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
జయోస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.